గుంతలు పూడ్చేటువంటి కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన కొన్ని రోజులుగా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నటువంటి నేపథ్యంలో అన్ని గ్రామాల్లోనూ కూడా ఈ కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ప్రారంభమయ్యాయి. నిడదవోలు పట్టణానికి, పట్టణ పరిధిలో ఉన్నటువంటి గుంతలు పూడ్చడానికి రమారమి నలభై ఐదు లక్షల అంచనా వ్యయంతో ఈ కార్యక్రమాన్ని ఇవాళ శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి చైర్మన్ ఆదిబాబు గారు, అదేవిధంగా వైస్ చైర్పర్సన్ గంగుల వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా ఇతర కౌన్సిలర్లు అందరూ కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వివిధ పార్టీల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రీ ముద్ర వెంకటేశ్వరరావు గారు, రంగా రమేష్ గారు, బండి సత్యనారాయణ గారు, ఇంకా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణగా సంక్రాంతి లోపులో ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గుంతలు ఉండకూడదు అనేటువంటి ఆలోచనతోటి భారీ ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. నిజానికి ఖజానాలో డబ్బు లేకపోయినప్పటికీ కూడా ముందుగా చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న ప్రజల్ని రోడ్ల విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. వాటి నుంచి అధిగమించడానికి వీలుగా గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని మనం టేకప్ చేయాలనేటువంటి ఆలోచన ముందుగా చేస్తా ఉన్నాం. తర్వాతి కాలంలో వీటిని పక్కా రోడ్లుగా వేసుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపడతాం. అయితే ముందుగా ప్రమాదాలు జరగకుండా, అదేవిధంగా వర్షం వస్తే నీరు నిలవకుండా ఖచ్చితమైనటువంటి రిపేర్లు జరగాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా నేను మంత్రిని అయిన తర్వాత నియోజకవర్గానికి ఇప్పటికే ఒక పదకొండు కోట్ల రూపాయల నిధులు పంచాయతీరాజ్ నుంచి తీసుకురావడం, రాబోయే రోజుల్లో కూడా ఎక్కడెక్కడైతే సీసీ రోడ్లు అవసరం వాటన్నింటినీ నిర్మించడం కోసం గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బడ్జెట్ ని నేను ఒక ప్రపోజల్ ఇవ్వడం కూడా జరిగింది. రాబోయే రెండు మూడు నెలల కాలంలో వాటిని కూడా చేపట్టి ఖచ్చితంగా నా నమ్మకం ఏంటంటే ఒక మరొక నాలుగైదు నెలల లోపలనే ఒక ముప్పై నలభై కోట్లతోటి రోడ్ల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలనేటువంటి ఆలోచన చేసి దానికి అవసరమైనటువంటి అన్ని ప్రణాళికల్ని తయారు చేసుకుంటూ వెళ్తున్నాం. ఉప ముఖ్యమంత్రి గారు కూడా మనకి పవన్ కళ్యాణ్ గారు కనుక వారితో ఉన్నటువంటి సాన్నిధ్యాన్ని ఉపయోగించుకుని ఖచ్చితంగా ఏదో రకంగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా కృషి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా స్పష్టంగా అధికారంలోకి వచ్చిన వెంటనే పేద ప్రజల పక్షాన్ని నిలబడాలనేటువంటి ఆలోచనతో పెన్షన్ల పెంపు విషయం కానివ్వండి, దివ్యాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్లు కానివ్వండి, రైతులకు ఇచ్చేటువంటి బకాయిలు తీర్చడం విషయం కానివ్వండి, అదేవిధంగా రైతులు ఏదైతే ధాన్యం తమ అమ్మకాలు చేస్తున్నారో కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడటం కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మన ఖజానాలో డబ్బు లేకపోయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున చేపడతా ఉన్నారు. ఇవాళ కాంట్రాక్టర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను, రోడ్లు నాణ్యతను మాత్రం ఖచ్చితంగా మీరు పాటించాలి. నూటికి నూరు శాతం రోడ్లు నాణ్యతగా మీరు రిపేర్లు చేసే వాటిని నాణ్యతతో కూడినటువంటి రిపేర్లు చేయాలని, అదేవిధంగా మీరు ఎవరైతే భవన నిర్మాణ కార్మికుల్ని ఇందులో ఉపయోగించుకుంటారో వాళ్ళందరూ కూడా స్థానికులై ఉండాలనేటువంటి మాట కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాను. చాలా మంది పని లేక అక్కడ ఐలో నిడదవోలు దగ్గర ఉండేటువంటి ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళెవ్వరూ కూడా ఉదయం ఎనిమిది దాటిన తర్వాత అక్కడ కనపడకుండా ఉండే విధంగా, ఎనిమిది గంటలకల్లా వాళ్ళ పనుల్లోకి వెళ్లి పనుల్లో వాళ్ళు ఉండే విధంగా మీరందరూ సహకరించాలనేటువంటి మాట చెప్తా ఉన్నాం. బయట నుంచి మాత్రం దయచేసి ఎవరిని తీసుకురావద్దు. స్థానికంగా ఉన్నటువంటి కార్మికులను ఉపయోగించుకోండి, వారికి ఉపాధి కల్పించండి, వాళ్ళు కనీసం ఒక పూటైనా శుభ్రంగా తినే అవకాశం కల్పించవలసిందిగా అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ప్రారంభించడం ప్రధానంగా ఈ ప్రాంతం అంతా కూడా దళిత వర్గాల వారు ఎక్కువగా నివసించేటువంటి ఈ ప్రాంతం. ఇక్కడ అంబేద్కర్ కాలనీ, ఇక్కడ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మనం ఈ రోడ్లు మరమ్మతు కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా శుభసూచకం. రాబోయే రోజుల్లో నిడదవోలు పట్టణాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అందరం కలిసి కృషి చేస్తాం అనేటువంటి మాటని తెలియజేస్తూ, విపక్షానికి చెందినటువంటి కౌన్సిలర్లు అయినప్పటికీ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.